గుర్తుకొస్తున్నాయి.
అంటే నువ్వు బాబుని చూడడానికి వెళ్ళినప్పుడు హస్బెండ్ని చూడట్లేదా?
వాళ్ళ ఇంటికి వెళ్ళాను కానీ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను అసలు.
బాబుని ఎక్కడికి పిలిపిస్తారు మరి?
బయటికి పిలిపించి చూసేసి వస్తాను నేను నా బాబుని. అసలు ఒకరోజైతే
అసలు ఆయన గురించి నువ్వు కనుక్కోలే ఇంకా?
కనుక్కోవడం కాదు, కనుక్కున్నావు తనే చెప్పాడు ఒకసారి నేను పెళ్లి చేసుకున్నాను అని.
ఏమని? పెళ్ళి చేసుకున్నానని చెప్పాడు.
చేసుకున్నాను, తర్వాత తను కూడా ఇలాగే వెళ్ళిపోయింది అని అన్నాడు.
రెండో భార్య కూడా.
అంటే నేను అన్నాను తప్పు ఎవరిలో ఉంది అని అడిగా.
ఆల్వేస్ యా.
తప్పు ఎవరిలో ఉంది ముందు అర్థం చేసుకునే గుణం ముందు పెంచుకునే దగ్గర అది చాలా.
పెళ్ళి కాదు చేసుకోవాల్సింది.
పెళ్ళి కాదు అలా అనుకుంటే నేను కూడా 10 మంది మగాళ్ళని చేసుకోవచ్చు పెళ్ళి, అంతే కదా.
డెఫినెట్గా, why not, అంతే.
ఒక మగాడైనా ఒక మగాడు ఒక ఆడదాంతో ఒకరు ఇద్దరితో సంసారం చేస్తే ఒక ఆడదికి 10 మంది మగాళ్ళతో కూడా సంసారం చేసే అంత శక్తి ఉంది తెలుసా. మగాడు ఇద్దరు ముగ్గురితోనే ఉంటాడు, కానీ ఆడది తలుచుకుంటే అది ముందు గమనించాలి మగాడు. ఆడది తలుచుకుంటే ఒక అట్ the time 15 మందితో కూడా పడుకోగలదు ఆడది. నేను చెప్తున్నా, అంటే మగాడికి ఆ ఇది ఉండదు, ఆ స్ట్రెంత్ ఉండదు, కానీ ఆడదానికి ఇచ్చాడు దేవుడు. అందులోనే ఉంటుంది గొప్పతనం, ఆడదాన్ని అర్థం చేసుకునే దాంట్లో ఉంటుంది.
అది అంటే తప్పు చెయ్యాలని ఆడది నిర్ణయించుకుంటే ప్రపంచంలో.
నిర్ణయించుకుంటే ఎంతమందినైనా సరే పడగొట్టిపోతుంది ఆడది. అది కాదు జీవితం, అర్థం చేసుకోవాలి. పెద్దవాళ్ళు ఏమంటారు, ఇది జీవితం అని.
ఒక్కసారి న్యూస్ కూడా వచ్చింది Naveena, అదే ఏదో దాడులు జరిగాయి Naveena మీద అది ఇది అనేసి. అంటే అది ఎప్పుడు ఇతని విషయంలోనేనా?
చాలామంది కాదు కాదు, ఇది మధ్యలో ఇంకో చిన్న చిన్న యాక్సిడెంట్ జరిగింది.
మళ్ళీ ఇంకో ట్రాకా?
<laughs>
ఏమి ట్రాక్ల మీద ట్రాక్లు చెప్పేస్తున్నాను.
గుర్తుకొస్తున్నాయి.